టిఫిన్ చేయించు.
చిత్తం దొర.
శాంతి శాంతి శాంతి. ఈ పావురం ఆత్మకు శాంతి ప్రసాదించు.
రాజాతి రాజ రాజ మార్తాండ రామ భూపాల మమ్మేలుగా దొర పరా బహుపరా.
కన్నప్ప, నువ్వన్నది ఉన్నమాటే అయినా వినేవాళ్ళు పొగట్టు అనుకుంటారు. అంచేత పాతకాలపు దండకాలు మనకొద్దు.
అమ్మమ్మమ్మమ్మ, మీకు అతి వినయం ఒకటి చంపేస్తున్నారు. ఆ కొట్టొచ్చే రాజతేజాన్ని చూసి తలంచక సస్తామా? దేవుడిచ్చిన పవర్ అది. మీరు దొరలు, మేం బంట్లు, అది మన కనెక్షన్. ఈ మాట నేను అనడం ఏమిటి? అలా రాజవీధికి రండి, జనమే చెబుతారు.
చిత్తం, ఊరేగింపుకి రథం సిద్ధంగా ఉంది. తమరు దయచేసి.
అలా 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 ఆ పవిత్ర చేతిని రథం మీద ఉంచితే రథం కదులుతుంది,
లేకపోతే కదలదంటావా?
చచ్చినా కదలదు. తమ వంశానికి ఆ రథానికి ఉన్న కనెక్షన్ అదే కదండి.
ఊరేగింపు అయ్యాక అన్నదానానికి అన్ని ఏర్పాట్లు చేశారా?
ఆహా, అంతా సిద్ధం.
ఏం ధర్మయ్య?
చిత్తం, 2 బస్తాల బియ్యం పంపానండి.
చాలవేమో. సుబ్బరాజు, నువ్వు ఓ బస్తా పంపు.
చిత్తం, సంతర్పణ కోసం కాయగూరలు కూడా పంపించారండి.
మరి పెరుగు?
4 కర్రలు పంపేవండి మా ఈదోళం.
సొమ్మొకడిది సోకొకడిది.
ఎవరా కూర్చుంది? ఒరేయ్ పిల్లకాకి, ఎంత మాట అన్నావురా? దొరగారంటే ఎవర్రా? ఊరే వారు, వారే ఊరు. ఎవరు ఏ బస్తాలు ఇచ్చినా వారిచ్చినట్టే కదరా. ఆయన చలవే కదా ఇదంతా.
అంతే కదా.
దొరగారికి మేనర్లు కనెక్షన్ కాబట్టి ఊరుకున్నాను కానీ
లేకపోతే తలదీసి మొలేస్తావా?
ఒరే పార్థు, నువ్వు వెళ్ళు. కనప, బురద మీద బెడ్డేస్తే మన మొహం మీద పడుతుంది. పద.
కదిలిందయ్యో రథము కదిలిందయ్యో, దొరగారు చెయ్యేస్తే కదిలిందయ్యో, పాపిష్టి వాళ్ళ గుండె పగిలిందయ్యో, పుణ్యాత్ముల పంట పండిందయ్యో. కదిలిందయ్యో రథము కదిలిందయ్యో, దొరగారు చెయ్యేస్తే కదిలిందయ్యో, పాపిష్టి వాళ్ళ గుండె పగిలిందయ్యో, పుణ్యాత్ముల పంట పండిందయ్యో.
గోపాల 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 గోవిందా గోవిందా. చిన్నవాడ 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 చిన్నవాడ.
రకరకాల మాయదారి వేషగాడ,
మేళాలు తాళాలు మోగాయి, కిరణాల సంభ్రాలు సాగాయి. మేళాలు తాళాలు మోగాయి, కిరణాల సంభ్రాలు సాగాయి. అవతార పురుషుడు
ఆర్భాటరాయుడు.
ఇంటింటికి తానే వస్తున్నాడు, కోరుకున్న వరాలు తెస్తున్నాడు. ఇంటింటికి తానే వస్తున్నాడు, కోరుకున్న వరాలు తెస్తున్నాడు. హరి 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 హరి.
చెయ్యి వెయ్యటం మీ వంతు, చెమటోడ్చి లాగటం మా వంతు, పొలాలు దున్నుట మా వంతు, పలావు మెక్కుట మీ వంతు, బక్క చిక్కడం మా వంతు, బలిసి తిరగడం మీ వంతు, కూడబెట్టడం మా వంతు, కొల్లగొట్టడం మీ వంతు.
హరి హరి హరి. సేవ చెయ్యడం మా వంతు, మాకు తోవ చూపడం దొరవంతు. సేవ చెయ్యడం మా వంతు, మాకు తోవ చూపడం దొరవంతు. సేవ చేయడం మా వంతు, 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 తోవ చూపడం దొరవంతు.